పాపా ఓ బాబా బయటికి రా ఈ చిలక కావాలా ఆ కావాలి అయితే బయటికి రా అయితే బయటికి రా బయటికి రా ఆ అదసరే కనేని నా పేరు ఏంటి తులసి ఆయన నీకేమవుతారు మా నాన్న నాన్న మరి మీ అమ్మేది నేత వెళ్ళింది దేవుడి దగ్గరికి వెళ్ళింది ఎవరు చెప్పారు నాన్న చెప్పారు మరి దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారా ఎందుకు రారు వస్తారు అసలు నన్ను పంపింది మీ అమ్మే మా అమ్మ అవును పాపని బాగా చూసుకోమని చెప్పి పంపింది నన్ను అమ్మ అనమని నీకు నిజమా నిజం అలాగైతే నాన్నతో చెప్పొస్తాను దగ్గర నుండి ఇంకొమ్మని పంపించింది రాజిస్తాను తులసి మీ అమ్మను చంపిన వాడు వీళ్ళలో ఉన్నాడే ముంచుడమ్మా తులసి వీళ్ళలో ఉన్నాడే చూడు

చూసి దాన్ని లేపేస్తే ఆ నువ్వు చెప్పేది నిజమా మన ఊరొచ్చి మన వాళ్ళందరినీ కొట్టి ఊరు బయట గుడి చేసుకున్నది వాడ అవునయ్యా నా కళ్ళారా చూసేనండయా వాడు మళ్ళీ మన ఊళ్ళో కిందకు వచ్చినట్టు చూడండి ఊళ్ళో వాళ్ళందరికీ నా మాటగా చెప్పండి వాడికి ఊళ్ళో తినడానికి తిండి తాగడానికి నీళ్లే కాదు పీల్చడానికి గాలి కూడా దొరకకూడదు నాలుగు పది ఇడ్లు పార్సిల్ మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకు ఏమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు నన్ను క్షమించండి అయ్యా రెండు కిలోలు బియ్యం ఇవ్వండి మీకు ఏమైనా సరుకులమ్మారని తెలిస్తే ఆ రాఘవయ్య గారు మరుక్షణమైన కొట్టు లేపేస్తారయ్యా మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకు ఏమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు నన్ను క్షమించండి అయ్యా తుసి తుసి వింటమా ఏమైందమ్మా ఏమైంది ఎందుకు గడుస్తున్నా చెప్పమ్మా కావాలి పాడు పాట పాడితే మనసు చల్లబడుతుంది కానీ కడుపు చల్లబడుతుందా అడిగితేనే కానీ అమ్మైనా పెట్టదంటారు నేను అమ్మను కాదుగా అందుకే తెచ్చాను ఈ లోకం అంతా వెలివేసినా నేను నీకు తోడుగా ఉంటాను అంటే నేనెంతో పొగరుగా ఊళ్ళో తిరిగాను మగాళ్ళని కూడా చూడకుండా అందరినీ కొట్టాను కానీ నీ దగ్గర ఓడిపోయాను నీ చేయి తగలగానే రాయిని అయ్యాను నేను ఆడపిల్లనని గుర్తు చేసింది నువ్వు అందుకే నువ్వంటే నాకు ఏదో తెలియని అభిమానం రమ్మా